Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి స్మైలీస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్మైలీస్ ఎలా చేయాలో చూద్దాం. స్మైలీస్ చేసుకోవడానికి ఒక 4 ఆలుగడ్డల్ని ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లోనైనా ఉడికించుకోవచ్చు. ఒక 3 విజిల్స్ అలా వచ్చేదాకా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఆలు కొంచెం చల్లబడిన తర్వాత పైన ఉండే తొక్కను తీసేసి ఆలుని మొత్తం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం, ఉప్పు, కార్న్ఫ్లోర్ అన్నీ వేసుకున్న తర్వాత ఈ ఆలులోకి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకోసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం ఆలుని తీసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకొని ఫ్లాట్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక స్ట్రా తీసుకొని 2 ఐస్లా పెట్టుకోవాలి. అలాగే స్పూన్తో స్మైల్ చేసుకొని ఇలాగే అన్నిటినీ స్మైలీస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్మైలీస్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకొని తినేయచ్చు, లేకపోతే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా స్మైలీస్ అని ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ స్మైలీస్ని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత గరిట పెట్టి కదపకుండా ఒక 30 సెకండ్స్ అలాగే వదిలేయాలి. అలా 30 సెకండ్స్ అయిన తర్వాత ఇంకో వైపు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పైన బుడగలు వస్తున్నాయి కదా, ఆ బుడగలు పోయేదాకా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టాలి. సేమ్ ఇదే విధంగా అన్ని స్మైలీస్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ స్మైలీస్ని చేసి పెడితే పిల్లలు మాత్రం అస్సలు వదలకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.